Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టీఎస్ఆర్ను, మీరు వీక్షిస్తున్నారు T S R current affairs. మిత్రులారా, ఈ వీడియోలో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం యొక్క ప్రాధాన్యతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల యాభై మూడు అనగానే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన సంవత్సరంగా అందరికీ విదితమే. మరి పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు. మరి యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఏర్పాటైన సంవత్సరం కూడా పంతొమ్మిది వందల యాభై మూడే. భారత సంగీత నాటక అకాడమీ స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై మూడే. భారత ప్రభుత్వం వాయు రవాణాను జాతీయం చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై మూడు. అంటే ఎయిర్ ట్రాన్స్పోర్ట్ జాతీయం చేసిన సంవత్సరం అన్నా, భారత ప్రభుత్వం వాయు రవాణాను జాతీయం చేసిన సంవత్సరం అన్నా పంతొమ్మిది వందల యాభై మూడే. మరి జీకేలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశం, మొట్టమొదటిసారి ఎవరెస్టును అధిరోహించిన వారు అనగానే టెన్సింగ్ నార్వే, ఎడ్మండ్ హిల్లరీలు ఇరువురు మొట్టమొదటిసారి ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన వారిగా మనం గుర్తుపెట్టుకున్నాం. ఈ టెన్సింగ్ నార్వే, ఎడ్మండ్ హిల్లరీలు ఎవరెస్టు శిఖరాన్ని మొట్టమొదటిసారిగా అధిరోహించినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల యాభై మూడు మే ఇరవై తొమ్మిది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మే ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై మూడున టెన్సింగ్ నార్వే మరియు ఎడ్మండ్ హిల్లరీలు ఎవరెస్ట్ను మొదటిసారిగా అధిరోహించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక సురవరం ప్రతాపరెడ్డి ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై మూడున కన్నుమూశారు. వేటూరి ప్రభాకర శాస్త్రి కాటమరాజు కథను పరిష్కరించారు. కాటమరాజు కథను వేటూరి ప్రభాకర శాస్త్రి పరిష్కరించడం జరిగింది. ఈ వేటూరి ప్రభాకర శాస్త్రి పరిష్కరించిన కాటమరాజు కథను పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మదరాసు ప్రభుత్వ ప్రాచ్యలిఖిత గ్రంథాలయం వారు ప్రకటించారు, ప్రచురించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ కాటమరాజు కథా చక్రంలో ముప్పై రెండు కథలు గలవు.
వేటూరి ప్రభాకర శాస్త్రి పరిష్కరించిన కాటంరాజు కథను మదరాసు ప్రభుత్వ ప్రాచ్యలిఖిత గ్రంథాలయం వారు ప్రచురించిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై మూడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కాటంరాజు కథలో మొత్తం ముప్పై రెండు కథలు కలవు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా జీకే అంశంలో చాలా ప్రాధాన్యమైన అంశాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే పోటీ పరీక్షల్లో అడిగిన ప్రశ్నలను గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ T S R Current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోను వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.